మేమందరం కూడా మా ఓటుని వినియోగించుకున్నాము. అలాగే మీరు కూడా మీ ఓటుని వినియోగించుకుంటున్నారని మేము అనుకుంటున్నాము.
జై భారత్, జై ఇండియా.
అమ్మగారు, మా నాన్నగారు కూడా చాలా సంవత్సరాల తర్వాత, ఆల్మోస్ట్ ఆల్ ఒక 20-25 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఓటు వినియోగించుకుంటున్నారనమాట. నేను నా ఓటును వినియోగించుకున్నాను. భారతీయుడిగా నా ఓటుని నేను వినియోగించుకున్నాను. మీరు కూడా అలాగే మీ ఓటుని మీరు వినియోగించుకుంటారని అనుకుంటున్నాను. అట్లా అయితే కనుక మీరు కింద కామెంట్ చేయండి నాకు, మీరు ఎంతమంది మీ ఓటుని వినియోగించుకున్నారు, ఓటు విలువను మీకు తెలుసు కాబట్టి మీరందరూ కూడా ఒకసారి కింద కామెంట్ చేయండి. నేను నా ఓటును కూడా వినియోగించుకున్నానని ఒక కామెంట్ చేయండి. నాకు కూడా తెలుస్తుంది ఎంతమంది వినియోగించుకున్నారు ఏంటి అని. మీరందరూ కూడా ఓటు వేయాలని కోరుకుంటున్నాను. కింద మాత్రం కామెంట్ చేయండి. కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని.